Hello friends, you can find so many bottle gourds are there. This is a bottle gourd and you can find the big bottle gourd is there. This is a creeper. Creeper అంటే తీగ అనమాట. This is a bush. So చిన్నగా ఉంటే మనము సాప్లింగ్ అంటాము. ఎక్కడి నుంచి? సీడ్ నుంచి వస్తుంది కదా, అది సాప్లింగ్ అవుతుంది. సాప్లింగ్ నుంచి ప్లాంట్ అవుతుంది, ప్లాంట్ నుంచి ట్రీ అవుతుంది. సో ఇది వచ్చేసి క్రీపర్ అనమాట, తీగ. ఇవన్నీ వచ్చేసి ఏంటి? Bottle gourd. Bottle gourd ఇక్కడ కూడా ఒకటి ఉంది. These are bottle gourds. This is a creeper. So we have so many types of plants. This is a tree. ఇది ఒక ట్రీ అన్నమాట. మరి ఇదేంటి? లాగ్. లాగ్ అంటే ఏంటి? మొద్దు అన్నమాట. నేను మీకు ఇంకొక మొద్దు చూపిస్తాను. సో లాగ్ గురించి మనం ఒక సెంటెన్స్ నేర్చుకుందాం ఇప్పుడు. లాగ్ అంటే ఏంటంటే LOG, log. మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి లాగరిథమ్స్లో కూడా లాగ్ ఉంటుంది, అది వేరే లాగ్. ఇప్పుడు లాగ్ అంటే ఏంటంటే మొద్దు అన్నమాట, చెక్క మొద్దు. అయితే కొంతమంది బాగా నిద్రిస్తూ ఉంటారనమాట, వాళ్ళని ఉద్దేశించి మనము చెప్పొచ్చు, you are such a couch potato, you always sleep like a log. నువ్వు ఒక మొద్దు నిద్ర చేస్తూ ఉంటావు ఆల్వేస్. హాయ్ అండి, నువ్వు ఒక మొద్దు నిద్ర చేస్తూ ఉంటావు ప్రతిసారి కూడాను, నువ్వు ఎప్పుడు చూసినా నిద్రిస్తూ ఉంటావు అని చెప్పేటువంటి కండిషన్ అనమాట. You can find here two logs. This is one log, this is another log. ఇది చిన్నదనమాట, ఇది లాగ్ అనమాట. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, చెట్టును నరికిన తర్వాత స్టార్టింగ్ పార్ట్ ఉంటుంది చూడండి, ఇది ఈ పార్ట్ని మనం ఏమంటాము అంటే స్టంప్ అంటాం. స్టంప్, STUMP, stump అనమాట. ఇది వచ్చేసి బార్క్,
ఇక రెండోది నన్నేంటి, మాకు మామిడి చెట్లు ఉండేవి ఒక 8.
ఇది బార్క్. బార్క్ అంటే చెట్టు బెరడు. అలాగే కుక్క మొరగడాన్ని కూడా మనం బార్క్ అనే అంటాం. సో అది వర్బ్ అనమాట, ఇది నౌన్ అనమాట, చెట్టుకున్నటువంటి బెరడు. సో ఇక్కడ మనం నేర్చుకున్నటువంటి ఇడియం ఏంటంటే, don't sleep like a log, be active, you are such a couch potato. Couch potato అంటే ఎప్పుడు నిద్రిస్తూ ఉంటాడు, ఫోన్ పట్టుకుని కూర్చుంటాడు, లేదా టీవీ చూస్తూ ఉంటాడు అనమాట. అలాంటి వ్యక్తిని కౌచ్ పొటాటో అంటూ ఉంటాం. ఇలాంటి టిప్స్ చాలా ఉన్నాయి మన ఛానల్ ట్యూబ్ ఇంగ్లీష్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ కోర్స్ కూడా ఉంది, కోర్సులో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫ్లిప్కార్ట్లో బుక్ ఉందండి, ఆన్లైన్లో మీరు పర్చేస్ చేయొచ్చు. అమెజాన్లో కూడా బుక్ ఉంది. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి. Thank you friends.